స్టేజ్కి వచ్చినాయి. ఈ టైంలో ఒక 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితిలో, అంటే ఈ రాష్ట్ర బడ్జెట్ సంవత్సరానికి 2 లక్షల కోట్లు ఉంటే 10 లక్షల కోట్లలో 4,000 కోట్లు ఆయన దగ్గర డబ్బులు లేక ఇవి నేను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళ పెట్టుబడితో కాలేజీలు ఫిల్ ఇచ్చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తాము అంటున్నారు. వన్స్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత, అంటే గవర్నమెంట్ డబ్బు పెట్టి ఇన్వెస్ట్ చేసి మెడికల్ కాలేజీలు కట్టిన కాలేజీల్ని ప్రైవేట్ వాళ్ళకు ఉచితంగా అప్పచెప్తే వాళ్ళు దాంట్లో వ్యాపారం చేస్తారా, లేకపోతే మీకేమైనా ప్రజలకు సేవ చేస్తారా? ఆటోమేటిక్గా వ్యాపారం చేస్తారు. రేపు పొద్దున మెడికల్ కాలేజ్ మేనేజ్మెంట్ కోటా సీట్లు ఉంటే లక్షలకు లక్షలు పెట్టి మీ అక్క చెల్లెళ్ళకి మీ అన్నదమ్ములకి అమ్మేస్తారు. అలానే వైద్యానికి పోయినప్పుడు ప్రతి మెడికల్ కాలేజీలకి మంచి సూపర్ స్పెషాలిటీ, అత్యాధునికమైన మంచి స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ ఒకటి వస్తుంది. వైద్యానికి పోయినప్పుడు మీకు గుండెకో, లంగ్కో, కాళ్ళకో, చేతులకు ఆగినప్పుడు లక్షలాది రూపాయలు వాళ్ళ దగ్గర నుండి డబ్బులు రాబట్టే కార్యక్రమం జరుగుతుంది. సో ప్రైవేట్ వాడు ఎప్పుడు ఉచితం చేయడు, మన దగ్గర డబ్బులు రాబట్టేదానికే చేస్తాడు. ఇవన్నీ ఆలోచించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎప్పుడు మెడికల్ కాలేజు ప్రైవేటైజ్ చేసేదానికి ఒప్పుకొని నేను కష్టపడి మేము తీసుకొచ్చిన వీటిని మీరు ప్రైవేటైజ్ చేసి ప్రజలకు అన్యాయం చేయొద్దని అని చెప్పి మీ అభిప్రాయం తీసుకునేందుకు మీ జిల్లా పేరు రాసి మీ సెల్ నెంబర్ వేసి సంతకాలు పెడితే కోటి మంది దగ్గర సంతకాలు సేకరించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు నుండి 1,00,000 సంతకాలని మీ ఎమ్మెల్యే గారు, మీ మాజీ ఎమ్మెల్యే గారు 1,00,000 సంతకాలు తీసుకొని ఇక్కడ నుండి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పంపించిన తర్వాత ఆయన అందరి దగ్గర నుండి కలెక్ట్ చేసుకున్న కోటి సంతకాలని గవర్నర్ గారు పంపించినప్పుడు ఆయన రిపోర్ట్ చేస్తారు, ఈ రాష్ట్రంలో కోటి మంది యువతలు, యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ వ్యతిరేకిస్తున్నారు ప్రైవేటైజ్ చేయడాన్ని, దీన్ని ఒక మారు ఆలోచించండి. ప్రైవేటైజ్ చేయడాన్ని మనం వ్యతిరేకిద్దామా వద్దా? ఖచ్చితంగా వ్యతిరేకించాలి. మీ సహకారం కోసం మీ దగ్గరికి వచ్చాం. బుక్లెట్ ఇస్తారు మీ దగ్గరికి, దాంట్లో ఒక పేజ్ 200 పేజీలు ఉన్న బుక్లెట్ వస్తుంది మీ రూమ్లోకి. ఆ పేజ్లో మీరు చదివి కింద మీ పేరు రాసి, మీ ఊరి పేరు రాసి, సంతకం పెట్టి, ఫోన్ నెంబర్ వేసి మీరు సబ్మిట్ చేస్తే దీన్ని మీ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, అన్న ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి గవర్నర్ దగ్గరికి పోయి ఈ ప్రభుత్వానికి మనం సంకేతం పంపిద్దామనే మంచి ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చి మీకు విశ్లేషించి ఇది జరుగుతున్న అన్యాయం, జగన్మోహన్ రెడ్డి గారు చేసే మేలు, చంద్రబాబు నాయుడు గారు చేసే కీడుని మీకు తెలియజేస్తే, ఎందుకంటే నాకు తెలిసి ఇంకా 1 ఇయర్ లోపల నాకు తెలిసి మీకు అందరికీ ఓటు హక్కు వస్తుంది. ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనే బాధ్యత మీ మీద ఉంటుంది. మంచి చెడులను గమనించే వాళ్ళు మీరు, 10 మందికి చెప్పేవాళ్ళు మీరు. మంచి నిర్ణయం తీసుకొని దాని మీద మీరు సహకరించి సైన్ చేస్తే వీటిని అన్న ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి ద్వారా గవర్నర్ గారికి పంపించేసి మనం ఈ వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాం, ఈ సిస్టాన్ని వ్యతిరేకిస్తున్నాం, ప్రైవేటైజ్ చేసే సిస్టాన్ని వ్యతిరేకిస్తున్నాం అనే సంకేతాన్ని పంపించేదానికి మీకు తెలియజేసేదానికోసం అన్న ద్వారా మేము ఇక్కడికి వచ్చాం. సంతకం చేద్దామా? Thank you.
అర్థమైందా లేదా బాగా? బాగా చేసినాడు శ్రీనివాసరెడ్డి అన్న. ఏ ఇయర్ మీరు? BTech second year.
Merge అయినారు.
2 నెలల్లో మనకు ఓటు హక్కు.